మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చంద్ యాదవ్. ఈరోజు విశాఖలో ఒక విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. ఉమ్మడి విశాఖ జిల్లా, ప్రస్తుతం అనకాపల్లి జిల్లాకు సంబంధించి పరవాడ దగ్గర ఉన్నటువంటి ఫార్మాసిటికల్ కంపెనీలో గ్యాస్ లీక్ అవ్వడంతో ఇద్దరు కార్మికులు అయితే చనిపోయారు. ఒకరైతే ఆ ప్రాణాలతో పోరాడుతూ ఉన్నారు. అయితే ఆ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కంపెనీల పట్ల ఎన్ని జాగ్రత్తలు చర్యలు తీసుకుంటున్నా కూడా కంపెనీ యజమానులు కావచ్చు, కంపెనీలో పనిచేసే ఉన్నత స్థాయి సిబ్బంది కావచ్చు, కార్మికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతూనే ఉన్నారు. దీనికి సంబంధించి ప్రస్తుతం ఇద్దరు చనిపోయారు. ఇద్దరు చనిపోయిన వారిని కేజ్ మార్చిరి వద్దకు తీసుకువచ్చారు. వాళ్ళ బంధువులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఏం జరిగింది, ఎట్లా జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. సో మీరు చెప్పండి అమ్మా, ఏం పేరు తల్లి మీది?
అనూష.
సో ఎట్లా జరిగింది, ఇప్పుడు ఎవరు చనిపోయారు,
మా హస్బెండ్ చనిపోయారండి, చంద్రశేఖర్.
ఏం పేరమ్మా? చంద్రశేఖర్. సో ఎట్లా జరిగిందమ్మా?
ఆయన ఆఫీస్ నుంచి 9 o'clock వచ్చారు. మళ్ళీ ఆఫీస్ నుంచి కాల్ వస్తే 10కి వెళ్ళారు టిఫిన్ చేసేసి. ఆయన అలాగే వెళ్తూ ఉంటారు, ఎప్పుడు కాల్ వచ్చినా వెళ్తారు. Half an hour, 2 hours early morning అలా వస్తారు. కాకపోతే ఫోన్ చేసి చెప్తారు. నాకు మెలకు వచ్చినప్పుడల్లా నేను కూడా చేస్తాను. అలాగే 2కి చేశాను. ఎంతసేపు చేసినా ఆయన ఎత్తట్లేదు. ఇంకా పర్సనల్ ఫోన్ కూడా చేశా, అది ఎవరో లిఫ్ట్ చేసి మాట్లాడారు. ఇంకా నాకు డౌట్ వచ్చి వాళ్ళ కొలీగ్స్కి చేస్తే వెంటనే కాల్ లిఫ్ట్ చేశారు. వదిన ఇలా ఆయనకి బాగాలేదు, సీరియస్గా ఉంది హాస్పిటల్లో అని అంటే తను నాకు తెలుసు అనుకొని చెప్పేశారనమాట. ఇంకెక్కడ అంటే షీలానగర్ కిమ్స్ హాస్పిటల్ అంటే నాకు 2 years baby ఉంది, పక్కన ఇచ్చేసి వెళ్ళాను. ఆ టైంకి వెళ్ళేసరికి ఆయన చనిపోయి ఉన్నారు, అంబులెన్స్లో ఉన్నారు.
ఇంట్లో మొత్తం అన్నీ ఆయనే చూసుకుంటూ ఉండేవారు. ఇప్పుడు 2 years.
నేను మా ఆయన, మా పాపేనండి, ఇంకెవ్వరు లేరు ఇక్కడ.
ఏం చెప్తాను సార్, ఆ తల్లికి పిల్లకి ఏదో న్యాయం చేయమని చెప్తాను. చిన్న పాప కదా అందుకు.
సో పెళ్ళయి సుమారు అంటే 3 సంవత్సరాలు అవుతుంది. ఒక 2 సంవత్సరాల పాప ఉంది తనకి. సో ఎప్పట్లాగే కంపెనీలో డ్యూటీకి వెళ్ళడం జరిగింది. డ్యూటీకి వెళ్ళి ప్రతిరోజు నాతో ఫోన్లో మాట్లాడతారు. డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే నేను నైట్ నాకు మెలకు వచ్చి ఫోన్ చేశాను. ఫోన్ చేసిన తర్వాత ఫోన్ ఎత్తకపోతే కొలీగ్స్కి కూడా ఫోన్ చేశాను. ఏం జరిగిందో కనుక్కునే లోపు ఇలా జరిగింది అని చెప్పడంతో ఒకసారిగా నేను నా 2 సంవత్సరాలు నా బిడ్డని ఇంట్లో వదిలి ఇక్కడ రావటం జరిగింది. సో అప్పటికే ఆయన చనిపోయినట్లు ఐకాన్ కృషి హాస్పిటల్లో జాయిన్ చేశారు. అప్పటికే చనిపోయినట్లు చెప్పారు. సో ఈరోజు ఆ కుటుంబ పెద్దగా ఉండేవాడు. మా పరిస్థితి ఏంటంటూ కూడా తన భార్య కావచ్చు, బంధువులందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఏదేమైనప్పుడు కూడా ఇటువంటి సంఘటనలు జరగడంపై కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుని మరలా ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలి. ఎందుకంటే ఈరోజు ఆ కుటుంబ పెద్దలు కూడా కోల్పోవాల్సిన పరిస్థితి ఈ కుటుంబంలో వచ్చింది. ఎందుకంటే ఆ కుటుంబంకి వెన్నుదన్నుగా ఉండాల్సింది రెక్కాడితే డొక్కాని బతుకులు వీరు. ఇటువంటి సందర్భంలో అంటే కంపెనీలో నిర్లక్ష్య వైఖరి పట్ల కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అందరితో పాటు మనం కూడా కోరుకుంటున్నాం. చూస్తున్నామండి Suman TV. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చంద్ర, sumantv, విశాఖపట్నం.